తనువుతో కలుగు బాంధవ్యంబులెల్ల తనువుతో నశించి ధరణిలో గలియు. తనువ నిత్యము నిత్యము ఆత్మయొకటే. చివికి జీర్ణములైన చేలముల్ వదలి క్రొత్త వలువలు కట్టికొన్నట్టి రీతి కర్మానుగతి ఒక్క కాయమ్ము వదలి వేరొక్క తనువు ప్రవేశించునాత్మా. ఆత్మకు ఆదియు అంతమ్ము లేవు. అది గాలికెండదు నీట నానదు అమ్ముతో తెగదు అగ్ని నీరైపోదు. కరుణా విషాదములు కలిగించునట్టి అహమును మమకారమావలనెట్టి మోహమ్ము వీడి ప్రబుద్ధుడవగుమా. ఒక్కడు చంపు వేరొక్కడు చచ్చునను మాట పొరపాటు. ఆ భ్రాంతి విడుము. పురుషుల ఉత్తమ పురుషుండనేనే, కనులకు తోచు జగమ్మును నేనే, జగదాత్మయును నేనే, జగమును సృజించి పోషించి లయమును పొందింతు నేనే. స్వార్థమునకు ధర్మమాహుతి చేసి మదమత్తులై పేర్చు మానవకోటి నాశమ్ము చేయ సంకల్పించినాడా ఈ రణయజ్ఞము ఎవ్వరు ఆపలేరు. మృత్యుముఖమ్ములో మిడుకుచున్న రాజలోకమ్ము రక్షింపలేరు. నా చేత హతులైన నరనాయకులను మ్రందింపంగ నిమిత్తమాత్రుండవీవు. భీష్మాది కౌరవ వీరలోకమ్ము నా గర్భమున మహానలకీలలందు కాలుచున్నారు. ఇదే కనుము కౌంతేయా.